Hi friends, welcome back to my channel ANJI T N T. ఈరోజు రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి సందర్భంగా మా ఇంట్లో కొబ్బరికాయ కొట్టడం జరిగింది. స్వామికి కొబ్బరికాయ కొడితే దాంట్లో పువ్వు వచ్చింది. చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని మా ఇంటికి వెళ్ళినాము, రామంచాకి వెళ్ళినాము. అక్కడ మన రాఖీ పౌర్ణమి పండుగని మా బిడ్డతోని మంచిగా జరుపుకోవడం జరిగింది. మొదటగా మా బిడ్డ లేచి మా నాన్నకి మాకు అందరికీ కుంకుమ పెట్టేసుకొని రాఖీ కట్టడానికి సిద్ధం చేసుకుంది. యాక్చువల్లీ ఈసారి మా అక్క రాలేకపోయింది రాఖీ పౌర్ణమికి. వాళ్ళ మామయ్య జరిగిపోవడం వల్ల, మా మామ జరిగిపోవడం వల్ల రాఖీ పండుగ రాలేకపోయింది. మా అక్క ఉంటే ఇంకా కొంచెం చాలా మంచిగా ఉండేది. ఎందుకంటే ఎవరైనా కానీ ఆడబిడ్డ రాకపోతే కొంచెం ఇల్లు బాగుండదు కదా.
కింద పసుపు కుంకుమ
ఏదో ఇక మా బిడ్డతో సరిపెట్టుకున్నాము.
పట్టుకో.
మా అక్క వస్తే మా అక్క మా బిడ్డ ఇద్దరు కట్టేవాళ్ళు రాఖీలు, కొంచెం మంచిగా అనిపిస్తుంది.
మరొకరే
ఎందుకంటే ఏ ఇంటికైనా మన ఆడబిడ్డనే కదా లక్ష్మీదేవి. రాఖీ పండుగ కంపల్సరీ ఏ ఆడబిడ్డ అయినా ఏ అమ్మగారింటికైనా రావాల్సిందే. వస్తేనే ఆ ఇంట్లో ఆనందంగా ఉంటుంది, బాగుంటుంది. ఏ ఆడపిల్ల లేని ఇల్లు, ఆడపడుచు రాని ఇల్లు ఏదైనా కానీ బాగుండదు.
అమ్మ
అందుకే ఆడపిల్ల లేని ఇల్లు అది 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 <laughs> కౌంట్లెస్ ఇల్లులాగా ఉండదు, బాగుండదు. మొత్తం మీద నా బిడ్డ నాకు రాఖీ కట్టడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మకి, నాకు, నా కొడుకుకి, మా నాన్నకి అందరికీ రాఖీ కట్టింది. ఇది ఎప్పటికీ మనకు కొంచెం మెమరబుల్గా ఉండాలని చెప్పి వీడియో తీసుకోవడం జరిగింది. చాలా ఆనందం అనిపిస్తుంది అబ్బా మన బిడ్డ మనకు రాఖీ కడితే. బిడ్డ అయినా, అక్కైనా, చెల్లైనా ఈ బంధాలు అనేటివి చాలా మెమరబుల్, చాలా స్వీట్గా ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది. అందరికీ రాఖీలు కట్టేసి నా కొడుకుకు రాఖీ కట్టి నాకు అందరికీ స్వీట్ తినిపించింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి ఎన్నో ఎన్నో రోజులు రాఖీ పౌర్ణాలు జరుపుకొని అందరం ఇలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికి స్వీట్లు
రేపు రాఖీ పండుగకి అన్నల దగ్గరికి, తమ్ముల దగ్గరికి వెళ్ళని అక్క చెల్లెలు ఎవరైనా ఉంటే దయచేసి మనసులో పెట్టుకోకుండా వెళ్ళి, మాటలు లేని వారు కూడా వెళ్ళి రాఖీ కట్టిరండి. ఎందుకంటే రక్షాబంధన్ చాలా గొప్పది. మా బిడ్డ రాఖీ కట్టింది. మా బిడ్డని ఆశీర్వదించమని చెప్పి మా బిడ్డ ఆశీర్వాదం ఎప్పటికీ నాకు ఉండాలి.
కదా
నా కొడుకు కూడా చల్లగా ఉండాలి, నా బిడ్డ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి.
ఆశీర్వదించు మమ్మల్ని.
చాలా హ్యాపీ మూమెంట్. బిడ్డ కూడా స్వీట్ తినిపించిన. ఓకే, మాకు తినిపిస్తేనే సరిపోదు కదా, మా కొడుకు తినిపించిన, మా బిడ్డకి తినిపించిన.
మంచిగా తీసుకో.
అక్కడ నుంచి మళ్ళా గాయిలాపూర్కి వచ్చినాం. గాయిలాపూర్లో మా తమ్ముని కొడుకు, మా తమ్ముడు, మన మా తమ్ముని వాళ్ళ భార్య ఇద్దరు కలిసి అక్కడ కూర్చున్నారు.
నువ్వు రా నువ్వు రాఖీ కట్టి ఏడిపిస్తున్నావా నవ్వుపియనా?
మా చిన్నోని బుడ్డోని ఎత్తుకొని మా బుడ్డోనికి ఫస్ట్ రాఖీ కడుతున్నాము.
మమ్మల్ని జరా
మా బుడ్డోడు ఒక ఫైవ్ మంత్స్ ఉంటాడు అంతే.
బుడ్డోని మంచిగా పగారే కెమెరా సైడ్.
ఎంత హ్యాపీ అనిపించింది అంటే నిజంగా అంత చిన్న బుడ్డోనికి కట్టడానికి మేము గాయలాపూర్ వెళ్ళినాం. బుడ్డోడేమో బాగా ఏడుస్తుండు.
ఇటు ఇటు మామూలుగా మెల్లగా గీకట్టు.
ఇక అయినా తప్పదు కదా, చిన్నపిల్లలు ఏడుస్తూనే ఉంటారు. అయినా మెల్లగా రాఖీ కట్టినాము. ఆయనకి మంచిగా మొదటిసారి ఫస్ట్ ఎండి రాఖీ కట్టినాము. మాకు చాలా హ్యాపీ. మా బుడ్డోడు కూడా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి. చింతల్లి మా బుడ్డోనికి రాఖీ కట్టినందుకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చిండు మా తమ్ముడు. ఎందుకంటే ఆడపిల్లని ఉత్తగా పంపించద్దు కదా అని చెప్పి ఒక గిఫ్ట్ తీసుకొచ్చిండు.
అది ఎట్లా అనేసి ఎట్లా సెడి చేస్తావు? సెడి సెడి చేయరా
గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాం. అమెజాన్లో ఆర్డర్ పెట్టిండు మా తమ్ముడు. మా పాపతోనే ఓపెన్ చేపిస్తున్నాం. అది ఓపెన్ చేయగానే లోపల ఇంకొక ప్యాకింగ్తో వచ్చింది చిన్నగా.
అంటే డ్యామేజ్ కాకుండా.
మా తమ్ముడు ఇలా గిఫ్ట్ ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అది ఎంత చిన్నదే కానీ పెద్దదే కానీ, కోటి రూపాయలైనా వంద రూపాయలైనా పది రూపాయలైనా ఒక ప్రేమతో ఇచ్చిన గిఫ్ట్ అది ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా అది విలువైనదే కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. మా పాప కోసం ఒక గిఫ్ట్ ఆర్డర్ పెట్టిండు.
అన్బాక్సింగ్ వేరే చేస్తారు మొత్తం.
మా పాపను మా తమ్ముడు ఇద్దరు కలిసి ఆ గిఫ్ట్ను ఓపెన్ చేసారు. ఓపెన్ చేయగానే థర్మాకోల్తో ఇట్లా మంచిగా నీట్గా ప్యాక్ చేసి వచ్చింది.
Wow, what is this?
ఇదే డబ్బులు ఇచ్చే ఇస్తే జస్ట్ ఇచ్చినప్పుడే గుర్తుకుంటుంది. ఇంట్లో ఒకటి మెమరబుల్గా ఉండాలని చెప్పి మంచిగా ఒకటి పాలు తాగడానికి ఒక కప్పు పాలు కానీ టీ కానీ చిన్నపిల్లలకి కొంచెం యూస్ఫుల్ ఉండే విధంగా ఇవ్వడం జరిగింది.
Mummy చూడు, మమ్మీ thank you చెప్పు.
మా చిన్నమ్మ ఇక్కడ లెఫ్ట్లో ఉన్నది మా చిన్నమ్మ.
Thank you తమ్ముడు.
మా బుడ్డోడు అక్కడ ఉన్నాడు. మా బుడ్డోనికున్న మా తమ్మునికి thank you చెప్పింది మా పాప. చాలా హ్యాపీ అనిపించింది ఈసారి రాఖీ పౌర్ణమి చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ ఇక్కడ నుంచి మనము ఇంకా బిందెరపల్లికి వెళ్ళాలి. ఇలాంటి లైఫ్లో బంధాలు అనేది చాలా ఇంపార్టెంట్ అబ్బా. ఎవరైనా మాట్లాడుకోకుండా దూరం దూరం ఉండేవాళ్ళు కలిసిపోండి అబ్బా.
ఓకే సూపర్. ఇటు పారమారు రెండేరు మామూలుగా పట్టుకో.
ఉండేదే కొన్ని రోజులు భూమి పైన, అందరు కలిసి ఉండాలి కదా, హ్యాపీగా ఉంటుంది. మనం ఇంకా బీందేవరపల్లికి వెళ్ళిపోదాం. బీందేవరపల్లికి వచ్చేసినాం. బీందేవరపల్లి మా ఊరు నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అటు గాయిలపూర్కి వెళ్ళి మళ్ళీ ఇటు బీందేరపల్లికి వచ్చినాం. బీందేరపల్లిలో కూడా రాఖీలు కట్టేసినాము. మంచిగా అనిపించింది. మా సన్ని మా అల్లుడు అక్కడ కూర్చున్నాడు.
మా మామయ్య, మా బొమ్మరిది అటు లెఫ్ట్లో అటు సైడ్ కూర్చున్నది కూడా మా బొమ్మరిది, ఆయన చిన్న బొమ్మరిది, ఈయనే ఆ మధ్యలో ఇప్పుడు కూర్చున్నాడు చూసినావా ఆయనే. ఇక మా చెల్లెమ్మ రెడ్ కలర్లో ఉన్నది మా భార్య. మా భార్యకి మా చెల్లె బొట్టు పెట్టింది. ఇక మా భార్య ఇక మా బిడ్డకు బొట్టు పెడుతుంది. ఇక అందరికి బొట్లు పెట్టుకొని ఇది ఒక ఆనవాయితీ కదా మన తెలంగాణలో, ఫస్ట్ మంచిగా బొట్టు పెట్టి అందరినీ ఒక్కొక్కడ కూర్చోబెట్టి రాఖీలు కడతారు. ఇప్పుడు నాకు కూడా బొట్టు పెడుతుంది, పెట్టేసింది. పెట్టిన తర్వాత రాఖీలు కడుతుంది. ఇంకా ఫస్ట్ వాళ్ళ డాడీకి రాఖీ కట్టింది. పాపం మా మామయ్యది కొంచెం ఆరోగ్యం బాగుండదు, చాలా రోజుల నుంచి కొంచెం స్ట్రగుల్స్ అవుతుండు. ఏదో ఇక దేవుని దయ వల్ల ఇప్పటివరకు అయితే పర్లేదు. ఇక మెల్లగా రాఖీ అనేది మా బొమ్మడిది కూడా కట్టేసింది కట్టేసింది. ఇట్లా బిందర్పల్లికి వెళ్ళి ఇక్కడనే వన్ డే ఈరోజు ఇక్కడనే స్పెండ్ చేసి ఇక మెల్లగా మేము రేపు ఇంటికి వెళ్తాం. ఎందుకంటే రక్షాబంధన్ రోజు కూడా అలా ఆడబిడ్డని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఈ రోజు మేము కూడా స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఎక్కువ వెళ్ళాం కదా, ఎటు వెళ్ళడానికి వీలు ఉండదు కాబట్టి కనీసం వెళ్ళిన రోజైనా ఇట్లా సంతోషంగా వాళ్ళతో గడుపుదామని చెప్పేసి ఈరోజు ఇక్కడనే ఉండడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి సందర్భాలు ఇంకెన్నో రావాలని, ఇలాంటి రక్షాబంధన్లు ఇంకెన్నో జరుపుకోవాలని మా ఆడపడుచులందరినీ కోరుకుంటూ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. Thank you.